ఏం లేకుండా చిట్చాట్లాగా మీతో మాట్లాడాలి. మరి మండల్లో ఎప్పుడు వచ్చినా మిమ్మల్ని కలవకుండా పోవడు, నేను ఒకసారి కలవాలి అనే ఉద్దేశంతో మరి మా పార్టీ తరఫున గత 21 నెలల నుండి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జరిగిన పరిణామాల నుంచి చర్చించాలనే ఉద్దేశంతో ఇలా మీతో మాట్లాడడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎలక్షన్ల సమయంలో మోత్కురావుపేట చందుర్తి రోడ్డు మరి ఇప్పుడు గెలిచిన తర్వాత నన్ను గెలిపించినట్టయితే 3 నెలలే మరి ఈ రోడ్డును కంప్లీట్ చేసి బస్సులు పోయేటట్టు మరి ట్రాఫిక్ పోయేటట్టు చేస్తా అని మరి ఇప్పుడున్న గౌరవ శాసనసభ్యులు ఆర్ శ్రీనివాస్ గారు మరి ఎలక్షన్ ప్రక్రియలో ప్రామిస్ చేయడం జరిగింది. మీ అందరు కూడా తెలుసు. 21 నెలలు అయిపోయింది. 21 నెలలు అయిన తర్వాత కూడా మరి సమస్య ఏంది అనేది ప్రజలకు తెలియజేసిన దాఖలాలు ఇప్పటివరకు లేదు. ఒకసారి సిరిసిల్ల కలెక్టర్ని తీసుకొచ్చిండ్రు, ఒకసారి సిరిసిల్ల జగిత్యాల కలెక్టర్ని తీసుకుపోయినరు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మా తీసుకొచ్చిండ్రు. మధ్యలో సంవత్సరం గడిపిన తర్వాత ఫారెస్ట్ ఫేజ్ 1 క్లియరెన్స్ వచ్చింది అని చెప్పి మళ్ళీ దానికేదో జల్సాలు చేసుకుంటూ ఇవన్నీ మీకు ఇవన్నీ తెలుసు. అసలు సమస్య ఏంది? శాసనసభ్యులు గారు ప్రజానీకానికి తేలపరిచిన బాధ్యత వారిపైన ఉంది. ఎందుకంటే ఫేజ్ 1 ఫారెస్ట్ క్లియరెన్స్ అంటే ఎన్ని ఫేజ్ల క్లియరెన్స్లు కావాలి? ఎందుకంటే దీనికి ప్రత్యామ్నాయంగా మా గవర్నమెంట్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వెంకట్రావుపేట, కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో దీనికి బదులుగా ల్యాండ్ ఇవ్వడం జరిగింది. వారికి హ్యాండ్ ఓవర్ కూడా జరిగింది. మరి మాకున్న అవగాహన ప్రకారము ముందుగాల సర్వే నెంబర్ల వ్యత్యాసంతో ఏదో ఆబ్జెక్షన్ రావడము, మరి అది క్లియర్ అయిపోయిన తర్వాత రగ్బాలో కొంచెం ఏరియా ఓ గుంటనో రెండో 5 గుంటల వ్యత్యాసం రావడము అనేది మాకు తెలిసిన రీతి. ల్యాండ్కు ల్యాండ్ బదిలిచ్చిన తర్వాత ఎందుకు జరుగుతలేదనేది మరి గౌరవ శాసనసభ్యులు మీ ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. 21 నెలల తర్వాత కూడా మీరు ఇచ్చిన హామీ నెరవేర్చే అసమర్థత పాలన మీ నాయకత్వంలో జరుగుతుంది అని చెప్పక తప్పడం లేదు అని మీ ద్వారా నేను వారికి విన్నవిస్తా ఉన్నాను. ఎందుకంటే దమ్మ ఉండి మాటకు కట్టుబడి ఉండే నాయకుడైతే తప్పకుండా రోడ్డు చేసి చూపించాలి. అంతే తప్పితే ఎలక్షన్ కాగానే వచ్చి ఓ జేసీబీ తీసుకుపోయి 4 ట్రాక్టర్లు పెట్టి మట్టి పెట్టి ఏదో ఒక బస్సు ఓ ట్రాక్టర్ నడిపించినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. మొన్ననే వెళ్ళి సీఎం దగ్గరికి వెళ్ళి దరఖాస్తు ఇచ్చిండు, ఈ రోడ్డుకు ఎన్నో కోట్లు శాంక్షన్ చేయమని. అసలు ఫారెస్ట్తో సమస్యనే మీది ఏందో పరిష్కరించినప్పుడు ఈ రోడ్డుకు శాంక్షన్ చేస్తే ఉపయోగమైంది.
ప్రజలను మోసం చేసే ప్రక్రియ మానుకోవాలి. 21 నెలల తర్వాత ఇప్పుడు కూడా ఇంకా మీకు పట్టు రాలేదా? నేను శాసనసభ్యుని చెప్పిన మాట ఆచరణలో పెట్టే ప్రక్రియలో నా బాధ్యత నిర్వహించాలి అనే ఆ ఆలోచన మీకు లేదా అని నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. అందుకని దయచేసి అతి త్వరలో ఈ మీరు చెప్పిన దాని ప్రకారం మోతుకురాపేట చందుర్తి రోడ్ను కంప్లీట్ చేయాలని నేను మీ ద్వారా వారిని మరి కోరడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా మరి ఇక్కడ మేము